స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము ఇరవై ఎనిమిదవ సర్గ. సీత తనతో కూడా వస్తే అరణ్యములలో ఆమె పడే అవస్థల గూర్చి, కష్ట నష్టముల గూర్చి ఆలోచిస్తున్నాడు రాముడు. ఆమెను ఎలాగైనా ఆపాలని అనుకున్నాడు. సీతతో ఇలా అన్నాడు: ఓ సీత, నీవు ఉత్తమ కులములో పుట్టావు, సుకుమారంగా పెరిగావు. పుట్టింట్లో గాని అత్తగారింట్లో గాని ధర్మం తప్పకుండా సంచరిస్తున్నావు. ఇప్పుడు కూడా నా మాట విని ఇక్కడే ఉండు. భర్త మాట వినడం భార్య ధర్మం కదా, అది నీకు నాకు సుఖప్రదము. అరణ్యములలో ఉండే బాధలు నీకు తెలియవు. నీ మేలు కోరి చెబుతున్నాను. నా మాట విని నువ్వు ఇక్కడే ఉండు, నీకు ఏ లోటు రాదు. చిన్నప్పటి నుండి సుఖములలో పెరిగిన దానవు. ఆ అడవులలో కలిగే కష్టములను తట్టుకోలేవు. అడవులలో సుఖము అనే మాట వినపడదు, అన్నీ కష్టాలే. ఎత్తైన కొండల మీద నుండి దుమికే సెలయేళ్ల ధ్వనులు, పులుల గాండ్రింపులు, సింహగర్జనలు, అడవి ఏనుగుల ఘీంకారములు భయంకరంగా ఉంటాయి. అడవులలో సంచరించే క్రూరమృగములు మానవులను చూడగానే మీద పడతాయి. వాటి బారి నుండి తప్పించుకోవడం చాలా కష్టం. పైగా నగరంలో ఉన్నట్లు అడవులలో రాచమార్గములు ఉండవు. అన్నీ ముళ్ళు రాళ్లతో నిండిన కాలిమార్గములే. పైగా తాగడానికి మంచినీరు కూడా దొరకదు, తినడానికి తిండి దొరకదు. రాలిన పండిన పండ్లు తినాలి, లేకపోతే దొరికిన వాటితో కడుపు నింపుకోవాలి. ఒక్కోసారి అవి దొరకకపోతే ఉపవాసములు చేయాల్సి ఉంటుంది. పగలంతా నడక, రాత్రి నేల మీద పడక, నిద్ర పట్టదు. జీవితం దుర్భరంగా ఉంటుంది. కట్టుకోవడానికి బట్టలుండవు. నారచీరలు ఆకులు కట్టుకోవాలి. వనవాస వ్రతంలో ఉన్నవారు నిత్యము దేవతలను, పితరులను, అతిథులను పూజించాలి. మూడు పూట్ల స్నానం చేయాలి. స్వయంగా పూలు పండ్లు కోసుకొని రావాలి. ఋషులకు మునులకు పెట్టాలి. మిగిలింది మనం తినాలి. అది మితంగా తినాలి. దొరికింది తినాలి. అది కావాలి ఇది కావాలి అంటే దొరకదు. అందుకే వనవాసము అత్యంత దుర్భరము, నీవు చేయలేవు. ఇంకా సీత, వనవాస సమయంలో మనము ప్రకృతి వైపరీత్యములను తట్టుకోవాల్సి ఉంటుంది. పెనుగాలులు, వర్షాలు, గాఢాంధకారమైన చీకటి, ఆ చీకటిలో సంచరించే వివిధ రకాలైన విషము చిమ్మే పాములు, దీనికి తోడు భయంకరమైన ఆకలి దప్పులు, సకాలమునకు దొరకని ఆహారము, ఇవన్నీ అంతులేని బాధలు వనవాసములో కలుగుతాయి. వీటిని నీవు తట్టుకోలేవు. వీటికి తోడు వ్యాధులు కలిగించు కీటకములు, దోమలు, భయంకరమైన విషపూరితములైన తేళ్లు స్వేచ్ఛగా సంచరించు అరణ్యములలో నీవు ఒక్క క్షణమైనా ఉండలేవు. అరణ్యములో నివసించువారు కామక్రోధములను విడిచిపెట్టి మనసును తపస్సు మీదనే లగ్నం చేయాలి. భయము అనే మాటను మనస్సులోకి రానీయకూడదు. అది నీ బోటి దానికి సాధ్యం కాదు. కాబట్టి నీ వంటి సుకుమారికి అరణ్యవాసము యోగ్యము కాదు. నీవు ఇచ్చటనే వ్రతములు ఉపవాసములు చేస్తూ నా క్షేమమును కోరుతూ ఉండు. నేను క్షణములో వనవాసము పూర్తి చేసుకొని నీ చెంత వాలుతాను అని వనవాసములోని కష్టనష్టముల గురించి వివరంగా చెప్పాడు రాముడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము ఇరవై ఎనిమిది సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.